నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం నగరంలోని 35వ డివిజన్ మోతీనగర్ లో పలు అభివృద్ధి పనులకి మంత్రి tummala నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. 50.25 లక్షలతో సైడ్ డ్రైన్, రోడ్ల నిర్మాణాలు చేపట్టారు. డివిజన్లలో అభివృద్ధి పనులకి కార్పొరేటర్లు అడిగిన వెంటనే మంత్రి చొరవతో నిధులు మంజూరు చేస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ అభిషేక్ అగస్త్య పేర్కొన్నారు. మేయర్ పునుకొల్లు నీరజ, కార్పొరేటర్ ఎల్లంపల్లి వెంకట్రావు, మురళి తదితరులు పాల్గొన్నారు.
నాయకులు ప్లస్ ఇక్కడికి వచ్చిన 35వ డివిజన్ ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే అడగంగానే తరువాయిగా మనకి మంత్రి గారు ఇప్పటికి 3.5-4 కోట్లు అమౌంట్ ఇచ్చారు. వారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఎన్ని ఇచ్చినా మాది పరిగెడిపోయినండి, వాటి శివారు ప్రాంతం కాబట్టి మాకు ఇంకా 5-6 కోట్లు డబ్బులు ఇస్తే కానీ మంత్రి గారు ఇస్తారని కూడా ఆశిస్తున్నాం. ఇప్పుడు మంచినీటి సౌకర్యాలు లేదు, సీసీ రోడ్లు లేవు, డ్రైన్లు లేవు. ఇప్పుడు ఇంకోటి రెండు ఏంటంటే మాకు 2 కాలువలు ప్రవహిస్తాయి. ఒకటి గోలపాటి ఛానల్ ఒకటి, రెండోది మునే అక్కడి నుంచి వస్తుంది, మన పాత మున్సిపాలిటీ దగ్గర నుంచి కాలువ వస్తుంది. ఆ వరద కూడా విపరీతమైన వరద వస్తుంది. మా మోతీ నగర్ని 35వ డివిజన్ ముంచుకుంటూ పోతుంది. కాబట్టి దాన్ని దయచేసి దానికి కూడా నిధులు సహకరించి ఆ దాన్ని కొంచెం పైకి పంపించేటట్టు, ఆ వరదని కొంచెం పైకి పంపించేటట్టు చేస్తే బాగుంటుందని మంత్రి గారిని కోరుకుంటున్నాం. అట్లాగే కరెంట్ లైన్ సమస్య ఉందండి, అది కూడా కొంచెం చేయాలి. 11 kV line కూడా ఇళ్ళ మధ్య నుంచి పోతుంది, అది కూడా ఉండగానే లైనే ఉందండి, లైన్ తర్వాత ఇల్లు కట్టుకున్నారు. మంత్రి గారు సద్భావం చేసుకుని నిధులు సహకరిస్తారని వేయండి. అట్లాగే మేము పెద్ద
ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం అనంతారం రేగుల తండ గ్రామ రేగుల తండ సమీపంలో రోడ్డు నిర్మాణం కోసం ఆ గ్రామ ప్రజలు ధర్నాకు దిగారు. అనంతారం రైల్వే గేటు నుండి రేగుల తండాకి కిలోమీటర్ దూరం గ్రామానికి బీటీ రోడ్డు నిర్మించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ రోడ్డు నిర్మించిన ఎడల పంచాయతీ ఎన్నికలను బహిష్కరిస్తామని హెచ్చరిస్తున్నారు. 2004 సంవత్సరంలో అనంతారం రైల్వే గేటు నుండి రేగుల తండా గ్రామం వరకు రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన శిలాఫలకం అలంకారప్రాయంగా మారింది. కానీ రోడ్డు మాత్రం ఇప్పటి వరకు పూర్తి కాలేదు. గ్రామం నుండి వివిధ ప్రాంతాలకు వెళ్లాలన్న ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. అధ్వానంగా ఉన్న రోడ్డుపై ప్రయాణించడం నరకప్రాయంగా మారిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చి హామీలు ఇచ్చి వెళ్తున్న నాయకులు గెలిచిన తర్వాత తమ ఊరు ముఖం చూడటం లేదని ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా తమ రోడ్డు నిర్మాణం త్వరితగతిన చేపట్టాలని, లేని ఎడల పంచాయతీ ఎన్నికల్లో ఓట్లను బహిష్కరిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.
ఓటు వేయగలుగుతాం, లేకపోతే అసలే బైక్ కట్ చేస్తాం.
ఈ గ్రామ పంచాయతీ మొత్తం బంద్ చేయవలసిందే.
అంతా అధికారులు నిర్లక్ష్యంగా చేసి మా రోడ్డు 2000 నుంచి శాంక్షన్ అయిన రోడ్డు.
కానీ ఏ మంత్రి కూడా మా ఊరు రాలేదు. ఓట్ల కోసం వస్తారు, వాళ్ళకి కళ్ళు కనపడట్లేదేమో మా ఊరు ఎలా ఉన్నది అని కూడా వాళ్ళు మా ఊరిని ఎందుకు ఇట్లా నిర్లక్ష్యం చేసి పట్టించుకోవట్లేదో మాకు అర్థం కావట్లేదు. మా ఊరికి మాత్రం ఈసారి రోడ్డు వస్తేనే మేము ఈ ఎలక్షన్లు, సర్పంచ్లే కానీ ఏవి కానీ మేము ఓటేయటానికి అంగీకరిస్తాము. లేకుంటే ఈ ఊళ్ళో ఓటు అనేది అడగటానికి రావటం కానీ, ఈ ఊళ్ళో గ్రామ పంచాయతీ ఓటు కానీ.
తెలంగాణ దీక్షా దివస్ సందర్భంగా ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. మాజీ మంత్రి puvvada అజయ్, జిల్లా అధ్యక్షులు తాత మధు, మాజీ ఎమ్మెల్యేలు sandra, కందాల కలిసి స్తూపంపై పూలు చల్లి నినాదాలు చేశారు. రాష్ట్ర సాధనలో అమరులైన ఉద్యమకారులను వారు గుర్తు చేసుకున్నారు. kcr దీక్ష చేసిన తర్వాతే కేంద్రంలో కదలిక వచ్చి రాష్ట్రం సిద్ధించిందని వారు పేర్కొన్నారు. అంతకుముందు puvvada అజయ్ భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఉద్యమ సమయంలో kcr ప్రాణాలకు తెగించి పోరాటం చేసినట్లు తెలిపారు.
దీక్షా దివస్ అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం కోసం జరిగిన ఉద్యమంలో ఒక కీలక ఘట్టం. ఉద్యమంలో అనేక అనేక ఘట్టాలు, కీలక ఘట్టాలు ఉన్నాయి. ఉద్యమ చరిత్ర పూర్తిగా తెలిసిన వాళ్ళు, ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ కీలక ఘట్టాలు ఏంటనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక మిలియన్ మార్చ్ లాంటి అద్భుతమైన కార్యక్రమం కానివ్వండి, లేదా kcr చేపట్టిన గర్జనలు, అనేక గర్జనలు, ఒక్కొక్క గర్జన 5 లక్షల నుంచి 10 లక్షల మంది ప్రజానీకంతో ఆ రోజు తెలంగాణ ఆకాంక్షని రగల్చడం కోసం చేసిన కార్యక్రమాలు కానివ్వండి, వంట వార్పు కార్యక్రమాలు కానివ్వండి, జేఏసీ ఏర్పాటు కానివ్వండి, ఉద్యోగుల ఆధ్వర్యంలో, లేదా తెలంగాణ మొత్తం సమాజం కూడా పెన్ను నుంచి గన్ను వరకు అందరూ కూడా చేపట్టిన సకల జనుల సమ్మె కానివ్వండి, 42 రోజులు చేసిన సకల జనుల సమ్మె కానివ్వండి, అన్నిటికన్నా హైలైట్ అయిన kcr గారి నిరాహార దీక్ష కానివ్వండి, వీటన్నిటి యొక్క క్యుములేటివ్ ఎఫెక్టే ఇవాళ మనం ఈ గులాబీ జెండా కారణంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మనం గర్వంగా తెలియజేయచ్చు మిత్రులారా. దీని అంతటికి కూడా ఇరుసు, న్యూక్లియస్ కారణం ఎవరు అని అంటే అది kcr మాత్రమే. kcr లేకుంటే తెలంగాణ లేదు. తెలంగాణ అనే పదాన్ని అఫీషియల్గా అసెంబ్లీలో ఉచ్చరించడానికి కూడా వీల్లేదని నిషేధించిన రోజున ఒకసారి చరిత్ర గుర్తు చేసుకోవాలా. ఆ యొక్క సమైక్యవాద పార్టీలు, అన్ని పార్టీలు సమైక్యవాదాన్నే ఆ రోజు వినిపించినాయి, అన్ని పార్టీలు.
ఒక తెలంగాణ వాదాన్ని చేపట్టి మొట్టమొదట తెలంగాణ పార్టీని ఏర్పాటు చేసిన kcr గారు మహనీయుడు. ఆయన 2014లో kcr గారు ఈ తెలంగాణ వచ్చిందనక విశ్రమించని లేదా స్టాండ్ మార్చుకొని పార్టీ ఏదైనా ఉన్నది అంటే ఒక్క kcr మాత్రమే, లేదా టీఆర్ఎస్ పార్టీ మాత్రమే. మిగతా అన్ని స్టాండ్లు మార్చుకునే సమైక్యవాదం నుంచి తెలంగాణ వాదం వైపు వచ్చారు, లేదా తెలంగాణ వాదం నుంచి మళ్ళీ వెనకకు మరలిన వాళ్ళు ఉన్నారు, రెండు కళ్ళ సిద్ధాంతం వాళ్ళు ఉన్నారు, లేదా మళ్ళీ అక్కడ ఒక సిద్ధాంతం, ఇక్కడ ఒక ఆంధ్రలో ఒక సిద్ధాంతం, ఇక్కడ ఒక సిద్ధాంతం, ఢిల్లీలో ఒక సిద్ధాంతం, లేదా ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పి అప్పుడు ఒక చెప్పి మళ్ళా తర్వాత మార్చుకున్న పార్టీ బీజేపీ పార్టీలు ఉన్నారు. ఇన్ని రకాలు అన్ని స్టాండ్లు మార్చుకున్నారు. కానీ kcr నిబద్ధతను మాత్రం ఎవరు క్వశ్చన్ చేయలేరు. నిన్న పిసిసి ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన టీపీసీసీ ప్రెసిడెంట్. నీ టీపీసీసీ టీ వచ్చింది అంటేనే కారణమే, దానికి కారణం kcr బిడ్డ. నువ్వు చెప్తావా తెలంగాణ kcr చేసిన దీక్ష ఏందనేది? kcr దీక్ష చేసిన రోజు నువ్వు ఏం చేసినావు? ఏడున్నావు మహేష్ కుమార్ గౌడ్? జై తెలంగాణ అన్నావా నువ్వు? మీ అధిష్టానం ఏది చెప్తే అదే. తెలంగాణ అప్పుడు కూడా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా వాళ్ళ అధిష్టానం చెప్పినట్లుగా తైతక్కలాడుడే తప్పితే ఎన్నడూ కూడా తెలంగాణ రాష్ట్రం కోసం అని చెప్పి గుండెల నుంచి వాళ్ళకి ఎప్పుడు ఆకాంక్ష బయటికి రాలే. ఇక్కడ వాళ్ళని ఇక్కడ ఆడిచ్చిర్రు, అక్కడ వాళ్ళని అక్కడ ఆడిచ్చిర్రు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. kcr గారు ఏ రోజైతే దీక్ష చేపట్టిండో ఆ రోజు పెద్దలందరూ చెప్పినట్లు అరెస్ట్ చేసి ఖమ్మం తీసుకొస్తే ఖమ్మంలో ఉద్యమం లేదు కాబట్టి, ఖమ్మంలో తెలంగాణ వాదం లేదు కాబట్టి ఒక పిచ్చ ఆలోచన తీసుకొచ్చారు. ఇలా ఖమ్మవాసులుగా, ఖమ్మం జిల్లా ప్రజలుగా మనం గర్వపడాలా. ఎక్కడ బీజం పడింది, అంకురాక్షరం పడింది ఈ తెలంగాణ ఏర్పాటు కోసం జరిగిన ప్రకటన అంటే దానికి కారణమైన kcr నిరాహార దీక్ష ఖమ్మంలో స్టార్ట్ అవ్వటం. అందుకని మన ఖమ్మం
ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యల్ని సిపిఐ బృందం పరిశీలించి రోగులతో మాట్లాడింది. అనంతరం సూపరింటెండెంట్ కి వినతిపత్రం అందజేశారు. ఆసుపత్రిలో వైద్యులు లేక, సరైన సదుపాయాలు లేక రోగులు ఇబ్బందులు పడుతున్నారని సిపిఐ నేతలు పేర్కొన్నారు. తక్షణమే వైద్యులను నియమించి ప్రభుత్వ వైద్య సేవలను యుద్ధ ప్రాతిపదికన మెరుగుపరచాలని వారు డిమాండ్ చేశారు.
డాక్టర్ ఎవరు లేరు, గ్యాస్ డాక్టర్ ఎవరు లేరు, వీళ్ళు ఎవ్వరు లేరు. ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ సిస్టర్స్ని, లేడీ డాక్టర్స్ని వేధిస్తున్నారని చెప్పి ప్రతి పేపర్లో వస్తుంది. ప్రతి పేపర్లో వీళ్ళు వేధిస్తున్నారు, మనాయిస్తున్నారు, చేస్తున్నారు. రెండోది మందులంతా కూడా వేస్ట్గా వాడుకొని వాడకుండా పడేస్తున్నారు అనేది కూడా వచ్చింది అలా. అది కాకుండా ఏంటంటే ఇప్పుడు ఉన్న కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో, ఏది సిబ్బంది లేబరు కాంట్రాక్ట్ కానీ లేదా సెక్యూరిటీ గార్డ్స్ కాంట్రాక్ట్స్ కానీ వాళ్ళు ఎవరు లేకున్నా సరే వాళ్ళు ఉన్నట్టు అటెండెన్స్ చేసి డబ్బులు తీసుకుంటున్నారని ఇవన్నీ కూడా ఉన్నాయి సార్. కొంచెం
దీంతో పాటు చెప్పలేదు కదా మాకు.
ఒకసారి సిస్టర్లని వాళ్ళని ఇచ్చి కూడా ఫీడ్బ్యాక్ ఫామ్స్ కూడా నింపించాను. ఇంకా ఏదన్నా ఎన్జిఓలతో ఇచ్చి ఫీడ్బ్యాక్ ఫామ్. ఇప్పుడు నేను అడిగిన సిస్టర్ అడిగిన ఏమో నేను చెప్తే నాకు ఇంజక్షన్ ఇయ్యరేమో, నేను చెప్తే అని అలా భయం ఉండొచ్చు కదా. సో నా ప్లాన్ ఏముందంటే ఫీడ్బ్యాక్ ఫామ్స్ అనామికుడు అంటే మనం నీ హాస్పిటల్ కాకుండా ఎవరైనా బయట వాళ్ళు, పేపర్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, మీలాంటి వాళ్ళు వస్తారు, వాళ్ళతోటి చేస్తే
బయట
అయితే డాక్టర్ గారు ఏం లేదు,
అప్పుడు తెలుస్తుంది.
చేద్దాం సార్, అది కంపల్సరీ.
మెయిన్
మీ అందరూ కూడా మేము కూడా తీసుకోవాలి దాంట్లో
ఏంటంటే ఇప్పుడు మాకు కావాల్సింది ఇది పెద్ద హాస్పిటల్.
అవును.
ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, రెండోది ఏంటంటే minister ఉన్నారు, రెండోది జిల్లాలో రాష్ట్రంలోనే ఎక్కడి నుంచో వస్తున్నారు ఇక్కడికి.
ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు.
ఇప్పుడు కొత్తగూడెంలో హాస్పిటల్ ఉన్న కొత్తగూడెం ఎవరు పోవట్లేదు.
అవును.
ఇప్పుడే మాకు ఒక పేషెంట్ కలిసింది, మేము మీది ఏ ఊరు అంటే నాది తిరువూరు అని చెప్పిండు. ఆ తిరువూరు ఆయన పెరాసిస్ ఇక్కడ వస్తున్నారు.
పెరాలసిస్ వచ్చి
వస్తే ఇక్కడ నీరో లేనప్పుడు పెరాసిస్ వస్తే ఏం చేస్తారు? ఏం చేయట్లేదు. ఒకటి బీపీ టాబ్లెట్ వేస్తున్నారు, బీపీ టాబ్లెట్ వేసి వెళ్ళగొడుతున్నారు.
వెళ్ళిపోతాడు ఆయన.
రెండోది ఏం చేస్తున్నారు, కిడ్నీ డయాలసిస్ చేస్తున్నారు, కానీ ఆ డాక్టర్ లేడు.
అవును, లేడు.
రెండోది ఏంటంటే మనకు హార్ట్ డాక్టర్ లేడు. ఈఆర్ రేపు ఉన్న పేషెంట్లు మొత్తం కూడా వచ్చేది కొద్ది గొప్ప హార్ట్ స్పెషల్.
హార్ట్ డాక్టర్ ఉన్నాడు మనకు, హార్ట్ నడుస్తుంది, యాంజియో నడుస్తుంది. ఈ రోజే పేస్ మేకర్ వేసినాము. గుండె డాక్టర్ మనకు మంచిర్యాలలో ఉన్న డాక్టర్ని మనం డిప్యూట్ చేసుకున్నాము, అట్లాగే నడిపిస్తున్నాము. క్యాత్ ల్యాబ్ ఉంది కాబట్టి.
అయితే రెండోది లేదు, గ్యాస్ లేదు, గ్యాస్ లేదు.
న్యూరో లేదు, యూరో లేదు, నెఫ్రో లేదు, గ్యాస్ట్రో లేదు. వాటికి కూడా మేము నివేదిక కలెక్టర్ సార్కి ఇచ్చాము.
రెండోది మనకు
అక్కడ ఏం ప్రాబ్లం అవుతుందంటే మనకు సూపర్ వీటిని సూపర్ స్పెషాలిటీస్ అంటారు.
అవును సార్.
సూపర్ స్పెషాలిటీస్ రావాలి అని అంటే మనకు కాలేజ్ తోటి లింక్ ఉంది. 100 యూజీ సీట్స్ అంటే అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ 150 ఉండాలట, మన 100.
సార్ ఇప్పుడు మనం ఇంకా 50
ఇంకా
ఇంకా 50 పెరిగితే అప్పుడు ఆటోమేటిక్ వస్తుంది. ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అంటది. ఎన్ఎంసి తోటి ఏంటంటే నీకు 150 యూజీ సీట్లు ఉన్న వాళ్ళకే సూపర్ స్పెషాలిటీ ఇస్తారు అన్నట్టు.
వాళ్ళు వచ్చి చెక్ చేయాలి
ఇక దాంట్లో డిఎంకి చెప్పి ఏమైనా రిలాక్సేషన్ ఉందా అని అడుగుతున్నాము.
సార్.
కలెక్టర్ సార్కి ఒక 10 పేజీలు నివేదిక ఇచ్చాం. ఏ స్పెషాలిటీలు కావాలి, ఎంతమంది డాక్టర్లు కావాలి, ఎన్ని బెడ్స్ కావాలి అని ఇస్తే తీరా అవన్నీ చూసే వరకు ఇక్కడ లింక్ అయింది అన్నట్టు. ఈ 150 రావాలంటే 50 పెంచడానికి ఎన్ఎంసికి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మనం డిస్టిక్ ఒక మెడికల్ కాలేజ్ పెట్టినాము. అయ్యా నాయన, ఈ తెలంగాణలో మెడికల్ సీట్స్ ఎక్కువైపోయినాయి, ఇక మన ఇది లాస్ట్ అని మన చీఫ్ minister కాన్స్టిట్యున్సీది లాస్ట్ చేసిండ్రు. ఒక 50 పెంచగలిగితే ఆటోమేటిక్గా 100% మనకు సూపర్ స్పెషాలిటీస్ వచ్చేస్తాయి.
సూపర్ స్పెషాలిటీ
రావాలి కూడా. ఎందుకంటే కలెక్టర్ గారు ఏ మీటింగ్లోనైనా చెప్తారు మాకు, హైదరాబాద్ తర్వాత ర్యాపిడ్లీ డెవలపింగ్ Is Khammam.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడు kcr గారు ఇక్కడ పండుకొని పోయినప్పుడు, kcr తెలంగాణ
Hyderabad తర్వాత ఖమ్మమే అన్న. ఉమ్,
ఇదేమో
పోరాటంలో ఇక్కడ వచ్చి ఇక్కడ పండుకొని పోయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన కూడా చెప్పిండు, ఖమ్మంలో పెద్ద హాస్పిటల్ మేము దీనికి పడకలు మారుతాం చేస్తాం అన్నీ చెప్పిండు, ముఖ్యమంత్రిగా చేసిండు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇక్కడ ఏం కదలేదు. అదే పేషెంట్ చిన్న పిల్లగాళ్ళని కింద పండ పెడుతున్నారు, అదే పేషెంట్లని ఏమో తీసుకొచ్చి ముగ్గురు
ఉమ్,
హాస్పిటల్ బాగలేదు.
నలుగురు పెడుతున్నారు.
ఉమ్,
రెండోది ఐ హాస్పిటల్, ఐ ఆపరేషన్ చేస్తున్నారు.
ఉమ్.
టెక్నీషియన్ ఎవరు ఉన్నారండి?
ఎవరు
ఐ కంటి డాక్టర్స్లో దాని
కంటి డాక్టర్,
ఉన్నారు ఉన్నారు.
టెక్నికల్ చేసేటవాడు.
ఆ డాక్టర్ పొద్దున్నాక ఆయన కూర్చొని వాళ్ళంటే ఆయన ఆపరేషన్ చేస్తారు
అది రెండోది
నలుగురు ఉన్నారు.
సార్.
ప్రొఫెసర్ కూడా వచ్చింది ఇప్పుడు.
డాక్టర్ ఆయన భోజనాలు కింద పెట్టిండు, పెద్ద హాస్పిటల్ పెట్టాడు ఆయన.
ఏంటంటే మేము అనేది మా డిమాండ్స్ ఏంటంటే
ఎవరు?
ఆయన లంచాలు అయితే తెలుసు కదా సార్,
లాల్ నాయక.
మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్ ప్రైవేట్ హాస్పిటల్స్లో పెట్టకూడదు ఒకటి.
ఏడంటే
అది ఆ రూలు వాళ్ళు ఇంకా గవర్నమెంట్ తీయలేకపోతుంది.
రెండోది
ఉంది సార్, ఎన్టీ రామారావు గవర్నమెంట్ పెట్టింది అదే సార్. అప్పట్లో 84లో.
మేము చెప్పేది ఏంటంటే, రెండోది ఏదైతే హాస్పిటల్స్లో లేని డాక్టర్లను వెంటనే ఫుల్ఫిల్ చేయాలి, భర్తీ చేయాలి. భర్తీ చేయకపోతే హాస్పిటల్ ఎందుకంటే ఆ ఫ్యామిలీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.